పాప ఎయిర్‌పోర్ట్‌కి రాగానే
ఎయిర్‌పోర్ట్‌కి రాగానే ఈయన యాక్చువల్లీ గేట్ దగ్ ఆహ్, ఎగ్జిట్ గేట్ దగ్గర ఉంటానని చెప్పారనమాట. నేను అంటే అక్కడ ఎయిర్‌పోర్ట్స్‌లో ఏంటంటే మనకిక్కడ ఇండియాలో బయటే ఉండాలి. బట్ అక్కడ థాయిలాండ్ ఏంటంటే కొంచెం లోపల వరకు రావచ్చు.
హ్మ్. హుహుహుహు.
కొంచెం వరకు రావచ్చు.
హ్మ్.
సో, నేను పాపను పట్టుకొని ఇంకా అలాగే వణుకుతూ, వణుకుతూ లగేజ్‌లన్నీ తీసుకొని, మోసుకొని ఆహ్, కూర్చోబెట్టి తీసుకెళ్తున్నా అనమాట.
హ్మ్. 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 హ్మ్.
తీసుకెళ్తుంటే ఈయన అక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. అంత క్రౌడ్‌లో నన్ను మిస్ అయ్యారాయన.
హ్మ్.
నన్ను చూడడం మిస్ అయ్యారు. నేను ఆయన్ని చూడలేదు. అంటే అసలు ఆయన ఎగ్జిట్‌లో ఉంటారని ఓకే. బట్ అందరితో పాటే నేను ఎళ్ళిపోతున్నా అనమాట. సో, నన్ను అక్కడ మిస్ అయ్యారు తను. నేనేంటంటే ఆయన లోపల ఉండిపోయారు. నేను బయటికెళ్ళిపోయాను.
అయ్యయ్యో!
ఆ! ఎయిర్‌పోర్ట్ బయటికెళ్ళిపోయాను. ఇంకా బయటికెళ్ళి చూసేసరికి కనిపించలేదు తను. కనిపించకపోయేసరికి అమ్మో! కంట్రీ గాని కంట్రీ.
<laughs>
అసలు ఎలా ఉండాలి? ఏంటి? ఇప్పుడు ఎవరిని అడగాలి నేను? ఈయన నాకు కనిపించట్లేదు. బయటకొచ్చినా గాని చాలా సేపు వెతికానండి.
హ్మ్.
ఎక్కడా కనిపించలేదు. కాంటాక్ట్ చేయడానికి మన సిమ్ కార్డ్ అవ్వదు.
ఆ టైంలో మీరు ఫు కాన్ సిమ్ ప వర్క్ చేయదు.
అండ్ నాకు వైఫై కనెక్ట్ చేసుకోవడం థాయ్‌లో ఏదో వచ్చిందనమాట సంథింగ్ అక్కడ.
హ్మ్. హ్మ్.
నేను ఆ టెన్షన్‌లో ఆహ్, లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడం కూడా కన్‌ఫ్యూజ్ అయ్యి థాయ్ నొక్కేసాననమాట. థాయ్ సెలెక్ట్ చేసేసాను. సో, అలా సెలెక్ట్ చేయడం ఏంటంటే మొత్తం థాయ్‌లో వచ్చింది. అదేమో అర్థమై సావదు.
<chuckles>
ఇంకా ఈ ఎవరికి చెప్పుకోను? ఏంటి? అక్కడ మళ్ళీ ఆహ్, బయటకొచ్చిన తర్వాత సెక్యూరిటీకి అడుగుతుంటే ఆహ్, అక్కడ ఇంగ్లీష్ చాలా తక్కువనమాట.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, అతనికి అర్థం కావట్లేదు నేనేం అడుగుతున్నానని. ఇంకా ఆహ్, కళ్ళంట నీరు తిరిగేసి చంటి పిల్లతో అ అలాగా ట్రాలీ పట్టుకొని అటు ఇటు చూసుకుంటా <laughs>
పాపం. పాపం సార్ ఏం చేస్తున్నారు? ఇంకా లోపల పోయి మీరొస్తారేమో అని చూస్తున్నారు.
ఇంకా లోపలే ఉన్నారాయన. అహా! <chuckles> ఇంకా లోపలే ఉన్నారు. ఆయన ఇంకా అందరూ వచ్చేసారు. ఇంకేంటి ఈళ్ళు ఈళ్ళేంటి ఎక్కడా రాలేదు? ఏ ఇమిగ్రేషన్‌లో చిక్కు పడిపోయారో అనుకోని అనుకున్నారు.
అయ్యయ్యో!
అసలే కొంచెం రెస్ట్రిక్షన్స్ ఎక్కువ కదా!
హ్మ్. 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 హ్మ్.
అసలే పప్పులు, ఉప్పులు వద్దన్నా సరే మోసుకొనొస్తుంది. ఈవెన్ పప్పులు, ఉప్పులు కూడా చాలా డీటెయిల్డ్‌గా చెక్ చేసేవారండి. ప్రతీదీ ఓపెన్ చేసి చ చూసేవారనమాట.
ఓహో! ఓకే. ఓకే.
ఆ!
ఓకే.
ఇంకా అంటే పిల్ల ఆహ్, చిన్న పిల్లలకి ఉండాలి కదా! మన వైపు బాగా ఇడ్లీ అలవాటు చేస్తాం ఎయిట్ మంత్ ఆహ్, ఎయిత్ మంత్ నుండి కదా!
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో, ఒక బేసిక్ థింగ్స్ పట్టుకెళ్ళాలి.
థింగ్స్ అన్నీ పట్
అవి కూడా ఓపెన్ చేసి, చెక్ చేసి చాలా ఇదిగా ఉండేది ఒకప్పుడు.
హ్మ్. చాలా తగ్గింది.
ఇప్పుడు తగ్గించేసారనమాట. హ్మ్.
సో, మొత్తానికి మీ ఫస్ట్ బ్యాంకాక్ ట్రిప్ అనేది ఫరెవర్ మెమరబుల్.
అలవాటు పడిపోయారు అలాగా ఆల్రెడీ.
<chuckles>
గుర్తు పెట్టేసుకుంటాను. అది గుర్తుండిపోద్ది. నా వీడియోస్‌లో చాలా సార్లు చెప్పాను కూడా ఈ మాట.
<laughs> సో
తర్వాత ఆయన చూసి చూసారు. ఏంటి ఎందుకు రావట్లేదు, అందుకే రావట్లేదు అని అలా బయటకొచ్చారనమాట. అక్కడ కనపడ్డాను.
హమ్మయ్య!
కనిపించిన తర్వాత నాకింకా బతికి బయటపడ్డాను అనిపించింది.
హుహు.
లేకపోతే అసలు ఇటు నుంచి తిరిగి ఎళ్ళేది ఎలాగా?
<chuckles>
చేతిలో డబ్బులు లేవు. <chuckles> కరెన్సీ లేదు.
<chuckles> హ్మ్.
ఏం లేదు.
అవునవును.
హ్మ్.
సో, ఇన్ని ఫేస్ చేసారు స్టార్టింగ్ డేస్‌లో.
ఆ! ఇండియన్ కరెన్సీ తప్ప నా దగ్గర థాయ్ కరెన్సీ కూడా లేదు.
అవును. అవును.
హ్మ్. ఎక్స్‌చేంజ్ చేసుకునే చేసుకోవడం కూడా తెలీదు.
తెలీదు.
ఆ! ఇంకా అలా కాల్ కాలేజీ నుంచి బయట పెట్టడం, పెళ్లవ్వడం, ఇంకా అటు ఎళ్ళిపోవడం.
అంతే.
అందులోకి మన విజయనగరం సైడ్ అంటే మనకసలు అంతేం తెలీదు కదా! చాలా ఇన్నోసెంట్
నాలెడ్జ్ ఉండదు. ట్రూ.
ట్రూ.
పెరుగుతాం. <chuckles> చుక్కలు చూసాను.
<laughs> అలా అయింది. <laughs> అండ్ అద్ ఆ ఆ జర్నీ అయిన తర్వాత ఇంకా బ్యాంకాక్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే మీరు డే వన్ నుంచి ఇంతే యాక్టివా?
<laughs> హ్మ్.
అంటే లైక్ ఈ వ్లా ఈ వ్లాగింగ్ చేయడం మీకెలా తెలిసింది?
వ్లాగింగ్ చేయడం అంటే ఆహ్, మామూలుగా పాప వల్లనే తెలిసింది.
హ్మ్.
ఆహ్, ఎలా అంటే కోవిడ్ వల్ కోవిడ్ అని కూడా చెప్పొచ్చు. ఆ! కోవిడ్ టైమ్‌లో ఏంటంటే మనకి బాగా ఖాళీగా ఉండే టైం అయితే దొరికింది. ఇంటి నుండి బయటికెళ్ళకుండా ఆ టైంలోనే ఇంకా కిడ్స్‌లెండి.
హ్మ్.
ఇషాన్ కూడా పుట్టాడు.
హ్మ్.
సో, ఆ టైంలో నాకు ఎప్పుడు మనసుకి ఏమనిపించేదంటే ఆహ్, నా ఫ్రెండ్స్ అందరూ చక్కగా వర్క్ చేసుకుంటున్నారు. మంచిగా ఇంత చదివి కూడా నేను అలా ఇన్- ఇంట్లోనే ఉండాల్సొస్తుంది. ఎందుకంటే థాయిలాండ్‌లో డిపెండెంట్ వర్క్ చేయకూడదు. అది ఇల్లీగల్ అక్కడ.
హుహుహుహు.
అలా అని ఆహ్, ఆహ్, చేస్తే ఆపర్చునిటీస్ ఉంటాయి.
ఓకే.
దొరుకుతాయి చేయాలంటే. బట్ అలా చేసి దొరికామంటే అది చాలా పెద్ద ఇష్యూ అయితదనమాట.
హుహుహుహు.
కానీ చేయాలని ఉండేది. బట్ లీగల్‌గా ఉండాలి.
హ్మ్.
హ్మ్. సో, అదొకటి బాగా ఎప్పుడూ మనసులో అనిపించేది. ఆయనే వర్క్ చేస్తున్నారు. నేను కూడా చేస్తే ఎంత బావున్ను అని అని చెప్పి. ఏదో ఒకటి చెయ్యాలి. బట్ సాఫ్ట్‌వేర్‌లోనే ఉండాలి. ఆహ్, సాఫ్ట్‌వేర్ జాబే రావాలి అనైతే ఎప్పుడు అనుకోలేదు. అండ్ ఆయన కూడా ఎప్పుడు నువ్వైతే అన్‌ఫిట్ సాఫ్ట్‌వేర్‌కి అని అనేవారు. ఎందుకంటే కుదుటుగా ఓ దగ్గర ఉండవు. ఓ దగ్గర కూర్చోవు. ఆహ్, ఆహ్, తా మేనేజర్ ఒక ఎనిమిది గంటలు కూర్చొని వర్క్ చేయమంటే నువ్వు చెయ్యవు.
ఓకే.
ఆహ్, నీకు నచ్చినప్పుడు సెలవు తీసుకుంటావు. అలా ఎవరు ఒప్పుకోరు. నీకసలు సెట్ అవ్వదు.
<laughs> ఆ!
అని డ్యాడీ వాళ్ళు ఏంటంటే కొంచెం బిజినెస్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉండి ఆహ్, ఇది అవ్వడం చిన్నప్పటి నుంచి కొంచెం అలా పెరగడం. నాకేంటంటే ఆహ్, నా లైఫ్ స్టైల్ వల్ల ఆహ్, అంతా అలాగే ఉండేది.
అంతా బిజినెస్ వేలో ఉండేది. హ్మ్.
హ్మ్. అంటే ఇంక అంతా మనకు నచ్చినప్పుడే చేయాలి. మనకు నచ్చినప్పుడే ఉండాలి అన్నట్టుగా ఉండేది.
అది అలవాటయిపోయిందలా. సో, నాన్నగారు వాళ్ళదేంటి బిజినెసు?
అలవాటయిపోయింది చిన్నప్పటి నుండి. ఆహ్, డ్యాడీ వాళ్ళకి రెస్టారెంట్ ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
థర్టీ ఇయర్స్ నుండి ఆహ్, ఇంకా తాతలు ముత్తాతల నుండి అంతా రెస్టారెంట్ బిజినెస్.
హుహుహు. విజయనగరంలో. ఓకే.
విజయనగరం.
విజయనగరంలో.
హ్మ్.
హ్మ్. ఏంటండి నేమ్?
ఆహ్, మీసాల రాజు గారి హోటల్ అండి.
ఆహాహాహా! Okay. Okay.
హ్మ్.
Okay.
<chuckles>
Super. So, అలాగా హ్మ్. యూట్యూబు అలా స్టార్ట్ చేయాలనిపించింది. కోవిడ్ నుంచి.
ఆహ్, యూట్యూబ్ అలా స్టార్ట్ చేయాలని అనిపించలేదులెండి. అంటే ఏదో అయి అవుతాను అనైతే చేయలేదు. ఆ! ఈ ఏంటంటే ఇంకా పిల్లతో థాయిలాండ్ ట్రావెల్ ఆహ్, ఎళ్ళినప్పుడు నాకక్కడ పాపకి ఎలాంటిది చేసి పెట్టాలి, ఫస్ట్ కిడ్ కదా!
అవును. అవును.
ఏం తెలీదు. ఇక్కడ ఉండేటప్పుడు ఏంటంటే ఇంకా అత్తయ్యో, మమ్మీయో టైమ్ టు టైమ్ వాళ్ళకి ఏం చేసి పెట్టాలి, ఎలా చేసి పెట్టాలి అంతా ఆళ్ళే చూసుకునేవారనమాట.
హ్మ్.
తినిపించడంతో సహా.
హ్మ్.
సో, నాకసలు అంతేం పని ఉండేది కాదు.
హ్మ్.
అంటే ఫస్ట్ కిడ్ కదా! తనకేం తెలీదు. ఏం చేస్తదిలే అన్నట్టు ఇంకా అలా. అత్తయ్య కూడా ఎలా అంటే బాగా ఆహ్, పాపను ఎలా గారాబం చేస్తారో నన్ను అలాగే గారాబంగా చూసుకునేవారు.
పాంపరింగ్. ఓకే.
అసలు ఇంట్లో పని కూడా చేయించేవారు కాదు.
ఓహ్!
మావయ్య, అత్తయ్య చాలా మంచోళ్ళు.
సూపర్.
సో, అలా స్టార్ట్ అయింది. అక్కడికెళ్ళిన తర్వాత పాపకి ఎలా ఎలా ఆహ్, వీడియో అదే ఆహ్, ఫుడ్ పెట్టాలి అనేది వీడియోస్ చూసేవాళ్ళా?
తెలీదు. ఆ! వీడియోస్ చూసేదాన్ననమాట.
హ్మ్.
ఆహ్, బేబీస్‌కి ఎలా ఏం చేయాలి?
హ్మ్.
ఏం చేస్తే మంచిగా ఉంటది? అనేసి అన్నీ వెతికేదాన్ని. మనకి ఆహ్, ఫీమేల్ యూట్యూబర్స్ ఉండేవారు కదా!
అవునవును.
ఆహ్, చాలామంది చేసేవారు అప్పట్లో అమ్మాయిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, వాళ్ళవి చూసేదాన్ననమాట వ్లాగ్స్.
అలా చూసి మనం కూడా ఒకటి చేద్దాము.
ఆహ్, చాలామంది ఆల్మోస్ట్ ఆల్ అందరిని చూసాను.
హ్మ్.
ఆహ్, అన్ అందరు అమ్మాయిల్ని అందరి అందరి చానెల్స్ చూసాననమాట.
హ్మ్. సూపర్బ్.
ఆ!
సో, అలా మొదలైంది.
చేసి అలా స్టార్ట్ అయింది. హ్మ్.
ఎక్స్‌పెక్ట్ చేసారా ఎప్పుడైనా ఇంత ఫేమస్ అవుతారని కానీ, ఇంత మంచిగా జనాల్లోకి రీచ్ అవుతారని గాని?
అసలా లేదండి. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను.
హ్మ్. హ్మ్.
అలా అనుకోని కూడా రాలేదు.
హ్మ్.
హ్మ్. సో, ఆహ్, అలా ఫాలో అయ్యేదాన్ని. చాలా మంది చానెల్స్ ఫాలో అయ్యి అది నాకు బా మంచిగా హెల్ప్ అయ్యేది కూడా.
ఓకే.
ఆహ్, చక్కగా అలా ఫాలో అయ్యి అంతా చేసుకొని ఆ బుడ్డిదాన్ని నెమ్మది నెమ్మదిగా ఏదో అలా పెంచేదాన్ననమాట. అప్పటికి ఆహ్, అక్కడ థాయిలాండ్‌లో ఉండలేక ఇండియాకి, థాయిలాండ్‌కి yearly three times up and down చేసేదాన్ని.
<chuckles> ఆ! అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు.
ఆ! అప్ అండ్ డౌన్ ఒక ద ఒకసారి ఇటు నుంచి ఎళ్ళేసరికి అంత ఫేస్ చేసిన తర్వాత ధైర్యం వచ్చిసిందనమాట.
అంటే అక్కడెవరు పరిచయం ఉండ <chuckles> ఇంకెలాగైనా వెళ్తా వెళ్ళగలను, వచ్చేయగలను అని ఫిక్స్ అయిపోయారు.
సర్లే ఏముంది ఆ! ఆ!
హ్మ్.
వచ్చేస్తాననేసి ఆహ్, పంపించేసేవారు ఈయన అడిగిన వెంటనే కూడా. ఎందుకంటే ఏడ్చేసేదాన్ని నేను ఇక్కడ ఉండను ఎళ్ళిపోతాను.
హుహుహు. <chuckles>
ఎందుకంటే అక్కడ ఫుడ్ నన్ను నాకు నచ్చేది కాదు. అండ్ నాకు వంట రాదు. అక్కడికెళ్ళేసరికి నాకు వంట సరిగ్గా రాదు.
హ్మ్.
అండ్ చెప్పాను కదా! ఇక్కడ వెళ్ళకముందు వన్ అండ్ హాఫ్ ఇయర్ హైదరాబాద్‌లో ఉన్నా అని చెప్పి.
హ్మ్.
అప్పుడు ఆ టైంలో అయితే నా వంటకి పాపం ఆయన అయ్యో! ముందేనా అడిగి చేసుకున్నాను కాదు అని అనుకున్ అనుకునేవారేమో అనుకునేదాన్ని నేను మనసులో.
<laughs>
ఎంత అంటే ఈవెన్ సాంబార్ అయితే స్ ఆహ్, శనగపప్పుతో చేశాననమాట.
<laughs> కందిపప్పుతో చేస్తారు కదా!
శనగపప్పుతో సాంబార్ చేశాను ఫస్ట్ టైమ్. కందిపప్పుతో చేస్తారు.
<laughs>
అది చేసుకొని నేను తిన్నానా అంటే నేను తినలేదు. చుట్టుపక్కల అందరికీ కూడా పంచాను. వెనక వెనక ఆంటీకి, కింద ఆంటీకి అందరికి.
పాపం అమ్మ.
ఇంకో ఇంకో రోజు ఎప్పుడు అడగలేదు అలా.
హ్మ్. <laughs>
ఇంకా అది కూడా ఇంత చేశా అనమాట. అంటే నాకు పప్ ఆహ్, సాంబార్ చేయాలి అంటే ఇంత సాంబార్ చేయాలంటే ఇంత పప్పు వేయాలేమో అని ఇంత పప్పు ఉడకపెట్టా అనమాట. సో, అది ఏంటంటే అది ఆహ్, ఉడుకుతా ఉడుకుతా అది పెరుగుతా ఉంటది కదా!
శ్రావణి గారు.
సో, అప్పుడు ఇంకా వాటర్ యాడ్ చేసి ఓహో! తెప్పాలు నిండిపోతుంది. ఇంకో పెద్ద తెప్పాలు పెడదాం. అలా ఇంత తెప్పాలయిందది. <laughs>
<laughs> అది పిక్స్ తీసి పంపించారా ఇంటికి సాంబార్ చేశానని?
పిక్స్ ఏం తీసి పంపించలేదు గానీ, అంత ఎక్కువ చేశాను కదా! సో, ఎన్ ఏం చేసుకుంటాం అని చెప్పి ఇంకా వెనక ఒక బ్యూటీషియన్ ఒక అక్క ఉండేవారు.
హ్మ్.
ఆ ఆ అక్క వాళ్ళ మదర్ ఉంటే ఆవిడకిచ్చాను.
హ్మ్.
కింద ఆవిడకిచ్చాను. మా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చేసరికి ఆహ్, అది చూసి ఈ మనకే వండావా?
<laughs>
లేకపోతే వీధంతటికి వండావా? అని.
అడిగారు. పాపం తిన్నారా వర్మ గారు?
<chuckles> ఆ!
పాపం తిన్
అలాగే పాపం ఏదైనా తినేస్తారండి.
అబ్బా!
నీళ్ళన్నం పెట్టినా తినేస్తారు.
హ్మ్.
అస్సల ఇది ఉండాలి, అది ఉండాలి అని ఏం లేదు. నా గురించి తెలుసు కదా! తెలిసి <laughs> తెలిసి తెలిసి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారు?
<laughs> హ్మ్. సూపర్బ్. సో, ఎప్పుడు మీకు ఫేమ్ రావడం వచ్చింది? ఏ వీడియోతో వచ్చింది? ఏ వీడియో నుంచి మీరు ఓ my God! అసలు ఏంటి ఇంతమంది పింక్ చేస్తున్నారు? ఇంత బాగా వీడియో ఎళ్తుందా? అని అనిపించే మూమెంట్స్ ఏంటి?
నాకు ఫస్ట్ ఫస్ట్ వీడియో వైరల్ అయింది ఆహ్, బ్యాంకాక్‌లో టుక్ టుక్ వీడియో. ఈవెన్ ఆ వీడియోలో నేను కనిపించలేదు కూడా.
హ్మ్. హ్మ్.
ఆ! సో, ఓన్లీ వాయిసే.
మీ వాయిస్ మాత్రమే.
ఆ వీడియోలో నేను అసలు కనిపించను.
హ్మ్.
అది కూడా ఎప్పుడో మార్కెట్‌కి వెళ్ళాను. లోకల్ ఫ్రెష్ మార్కెట్స్ ఉంటాయి కదా! మార్కెట్‌కి వెళ్ళినప్పుడు సరదాగా అలా షూట్ చేశాను.
అబ్బా! నిజంగా.
నాకేంటంటే అదొక ఆహ్, ఉండేదనమాట.
హ్మ్.
అదొక హ్యాబిట్‌లా ఉండేది. ఏదైనా డిఫరెంట్‌గా కనిపించిందంటే ఖచ్చితంగా అది క్యాప్చర్ చేసేయాలి అన్నది. సో, షూట్ చేసుకున్నాను. అది ఉంది. అది ఎడిట్ చేసి పెట్టాను. అది బాగా సడెన్‌గా వైరల్ అయిపోయిందనమాట అది.
హ్మ్.
అసలు ఓహ్! ఒక ఆటోని అమ్మో! ఇంతలా చూస్తారా? అది కూడా మన ఇండియాలో ఉన్న ఆటోలాగా కొంచెం డిఫరెంట్‌గా ఉంటది.
ఫస్ట్ టైమ్ మీరు బజార్‌కి వెళ్తూ ఆటోలో కూర్చుంటూ ఆటోని
ఆ! నేను నేను బస్‌లో ఉంటూ ఒక ఆటోని షూట్ చేశాను. అప్పుడు నేను బస్‌లో ఇంటికి వెళ్తున్నాను.
ఆహాహాహా!
షాపింగ్ అంతా అయిపోయి.
ఇంటికెళ్తా.
సో, ఇది ఆటో చాలా బావుంది కదా!
హ్మ్.
అని షూట్ చేశా అనమాట. అది వైరల్ అయింది.
అండ్ అలానే మార్కెట్‌కి వెళ్తూ అక్కడ కూడా ఏంటిది? ఆహ్, మన ఇండియాలో ఉంటాయి కదా! పాములు, ఇది కప్పలు.
<chuckles> ఆ!
<laughs> రకరకాల ఆ!
రకరకాలుంటాయి. మెయిన్ అవన్నీ చూసి నాకసలు చికెను, ఫిష్ అవ్ మామూలుగా అయితే ఆహ్, ముక్క లేకపోతే ముద్ద దిగదు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
నేను రెస్టారెంట్ నుండి వచ్చాను కదా! హోటల్‌లో పిల్లని.
అవును. అవును. అవును.
సో, ముక్క లేకపోతే ముద్ద దిగదు.
హ్మ్.
సో, అక్కడికెళ్ళిన తర్వాత నాకు వంట రాదు.
హ్మ్.
ఏం చేయాలో తెలీదు. ఈ మార్కెట్‌కెళ్తే ఏమో ఇవి చికెన్ దగ్గరే ఇవి పాములుండేవి, ఫిష్ దగ్గరే కప్పలుండేవి.
హ్మ్.
ఇంకా అన్ని రకాలనమాట. ఎలకలు అన్నీ.
అన్నీ.
సో, అవన్నీ చూసిన తర్వాత ఇవి కూడా తినబుద్ధేసేది కాదసల. అమ్ చచ్చిపోతానేమో అమ్మో!
<laughs>
రెండు కలిపున్న రెండు ఒక దగ్గర కొడతారేమో <laughs> అని భయమేసేది చాలా.
అమ్మో! <laughs> ఓకే.
హ్మ్.
సో, అలా ఆహ్, మరి వంట ఎప్పటి నుంచి నేర్చుకోవడం స్టార్ట్ చేశారు?
ఇంకా వచ్చేసింది అలాగా. దానికి భయపడ్డాను కాబట్టి ఇంకా ఆటోమేటిక్‌గా వచ్చేసింది.
యూట్యూబ్ దయ వల్ల? ఓహ్!
చచ్చిపోతాను తినకపోతే ఇంకా. వంట నేర్చుకోకపోతే ఇంక చచ్చిపోతాను.
<laughs>
అండ్ మన పేరెంట్స్ అక్కడికొచ్చి వండే ఇది లేదు. వీళ్ళు రారు.
హ్మ్. అవును.
సరదాకి కూడా రారు.
హ్మ్.
ఎప్పుడైనా వచ్చినా సరే ఎంత బేగా పారిపోద్దామా అని చూస్తారనమాట.
హ్మ్.
ఆ!
వాళ్ళకి పాపం అక్కడ అలవాటయిపోయింది గదా!
ఆ! అంతే ఇండియా అలవాటయిపోయి హ్మ్.
కొన్ని ఇయర్స్‌గా. సో, మన్
టెంపుల్స్, టెంపుల్స్, టెంపుల్స్ అంటారనమాట.
హ్మ్.
అన్ వచ్చినా సరే అన్ని టెంపుల్స్‌కి తీసుకెళ్తారు.
యాక్చువల్లీ మన ఇండియాలో ఈ ఈ ప్రతి మంత్‌కి ఒక ఇదుంటది. శ్రావణ మాసం, కార్తీక మాసం.
ఆ!
<laughs> ఈ మాసం.
అవును. బాగా చేస్తారు.
<laughs> ఆ!
అందులోకి మా మమ్మీ వారాలు ఎక్కువ చేస్తారు. నన్ను చేయమంటారు. నేను చేయను. ఆ! నేను మూడు వందల అరవై ఐదు రోజులు తినేస్తాను.
<laughs> <laughs>
ఎప్పుడైనా నేను తినకూడదు అనుకుంటే మానేస్తాను.
అంతే.
అంతే.
<chuckles> రూల్ మన రూల్.
హ్మ్. ఆ! అది పెళ్ళయిన తర్వాతే అలాగా.
పెళ్లయిన తర్వాత అలా స్టార్ట్ అయింది.
హ్మ్. మా మమ్మీ యాహ్, మామూలుగా తిననించేవారు కాదు.
హ్మ్.
మనకిక్కడ యూజువల్‌గా తినకూడదు కదా! తినరు తినరు కొన్ని డేస్. సో, ఆ టైంలో తినించేవారు కాదు కానీ ఆహ్, పెళ్ళయిన తర్వాత మాత్రం అత్తయ్య, అత్తయ్య అన్నీ అన్నమాట.
హ్మ్. ఆ రూల్‌ని బ్రేక్ చేసారు. హ్మ్.
మా మమ్మీ ఇంకా చాలా రెస్ట్రిక్టెడ్‌గా ఉండేవారు చాలా విషయాల్లో.
హ్మ్.
మా అత్తగారు మాత్రం అన్నీ మమ్మీకి చెప్పొద్దులే అమ్మా. ఇలా ఇలా ఉండు ఏం కాదులే. మమ్మీ అడిగితే లేదు బానే ఉందని చెప్తాను అని.
ఆ! బాగా నాకు సపోర్టివ్‌గా ఉండేవారు.
సూపర్. సూపర్.
అత్తయ్య.
ఎక్సలెంట్. సో, ఆహ్, యూట్యూబ్ నుంచి ఫేమ్ అయిన తర్వాత మీరు ఎప్ సడెన్‌గా విజయనగరం వచ్చేటప్పుడు కానివ్వచ్చు, హైదరాబాద్‌లో దిగేటప్పుడు కానీ, ఫస్ట్ మిమ్మల్ని గుర్తుపట్టడం ఎలా మొదలైంది?
<chuckles> హ్మ్. హ్మ్. ఆహ్, ఫేమొచ్చిన తర్వాత అంటే ఫస్ట్ ఫస్ట్ ఏ ఎయిర్‌పోర్ట్‌లో దిగానో కూడా నాకు తెలీదు.
హ్మ్.
ఆహ్, హైదరాబాద్‌లో అనుకుంటాను. హైదరాబాద్‌లోనే. ఆ! బానే అసల పి చాలా గుర్తుపట్టారు బాగా.
హ్మ్.
ఎలా అంటే చూసిన పది మందిలో ఒక ఎనిమిది మంది ఖచ్చితంగా గుర్తుపట్టేవారనమాట. ఇంకా పిల్లలైతే అడగక్కర్లేదు.
హ్మ్.
పిల్లలు క ఆల్మోస్ట్ ఆల్ అందరూ గుర్తుపట్టేవారు.
హ్మ్.
ఎక్కువ పిల్లలే చూస్తారంట నా వీడియోస్.
హ్మ్.
నేనేంటంటే యాక్చువల్లీ పెద్దోళ్ళ కోసం స్టార్ట్ చేశానిది. ఎలా అంటే ఒక ఫార్టీ ప్లస్, ఫిఫ్టీ ప్లస్ ఉన్న ఏజ్ గ్రూప్స్ ఉంటారు కదా!
ఓకే.
వాళ్ళ గురించి స్టార్ట్ చేశాననమాట. ఎలా నాకేంటంటే నాకు కొంచెం ఆహ్, అమ్మమ్మలతోని, నాన్నమ్మలతోని వాళ్ళతోని కనెక్షన్ ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి కూడా తమ్ముడు మమ్మీ వాళ్ళ దగ్గరుంటే నేను నాన్నమ్మ దగ్గర పెరిగాను.
మన ఏరియా సైడ్ కొంచెం అటు సైడ్ అలానే ఉంటుంది.
ఆ! కొంచెం అలా ఉంటది కదా! సో, నేనెక్కువ నాన్నమ్మతోని.
అవును.
అలాగా. నాకు అమ్మమ్మ, నాన్నమ్మ అంటే చాలా పిచ్చి ప్రేమ. ఆళ్ళ మాటలు, ఆళ్ళ దగ్గర ఉండడం నాకది బాగా అలవాటు.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, మన యాస అనేది మనకి బాగా అలా కనెక్ట్ అయింది నాకు బాగా.
వచ్చు. యాహ్! యాహ్!
హ్మ్.
సో, మీరెప్పుడైనా అనుకున్నారా?
<clears throat>
అంటే స్లాంగ్ ఎలా ఉంటుందో? బయటికి ఎలా రిసీవ్ చేసుకుంటారో?
హ్మ్. అలా ఏం అన్ ఆహ్, స్టైలిష్ తింగరబుచ్చి అని చెప్పాను కదా!
ఎప్ హ్మ్. హ్మ్.
అందులో మాత్రం ఇంకా నటించి జీవించి పడేసేదాన్ననమాట. అంటే నేనంటే నేను కాదన్నట్టు. హ్మ్. అంటే ఎలా అంటే, హలో!
<laughs>
హాయ్ బావున్నారా? ఎవరో నేను ఆహ్, నే నేనెవరు స్టైలిష్ తింగరబుచ్చి అని. ఎలా ఉన్నారు మీరు? అంటే మనం తెలియని ఆహ్, ఎవరైనా మనకు కొత్తగా పరిచయం అయ్యారనుకోండి, ఇప్పుడు మనం డైరెక్ట్‌గా యాస మాట్లాడలేము వాళ్ళతో.
యెస్. యెస్.
ఎందుకంటే తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర అర్థం కాకపోవచ్చు. ఆంధ్ర పీపుల్‌కి తెలంగాణ యాస అర్థం కాకపోవచ్చు.
అవును. అవును.
కొన్ని కొన్ని వర్డ్స్ కానీ ఏదైనా.
హ్మ్. హ్మ్.
సో, వెరీ బేసిక్ యాక్సెంట్ ఉంటది కదా! దాంతో ఆ స్లాంగ్‌తో మాట్లాడా.
అలా మా
ఆ ఛానెల్‌లో అలా మాట్లాడాననమాట. అలా అంత ఓవర్ యాక్షన్ చేయబట్టే ఆ ఛానెల్ క్లిక్ అవ్వలేదేమో అనిపించింది. <laughs> కానీ Bangkok పిల్లకొచ్చేసరికి ఈ ఛానెల్‌తో చాలా కష్టపడ్డాను.
<laughs> సో, Bangkok పిల్లకొచ్చేసేటప్పటికి మాత్రం what you are. హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ స్టైలిష్ తింగర్ బుచ్చితో చాలా కష్టపడ్డా అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఆ వీడియోస్ పెట్టేవి పబ్లిక్ చేసేదాన్ని.
హ్మ్.
ఆ!
హ్మ్.
పబ్లిక్‌లో పెట్టేదాన్ననమాట.
హ్మ్.
ఆహ్, అప్పుడు అయ్యో! ఎవరు చూడట్లేదే పబ్లిక్‌లో పెట్టినా వదినేమో అందరూ చూస్తారని చెప్పారు.
ఓకే.
<laughs> కానీ ఎవరు చూడట్లేదు. కానీ ఎడిటింగ్‌కి దానికి చాలా యూజువల్‌గా మనం చేసే అంతకు ముందువన్నీ ఏంటంటే మ్యూజిక్‌తో చేసేదాన్ని కదా!
హ్మ్. హ్మ్.
సో, ఇదేంటంటే మ్యూజిక్ లేకుండా చేసేదాన్ననమాట. అంటే మ్యూజిక్‌తో అయితే కాపీరైట్స్ వచ్చేవి.
హ్మ్.
మానిటైజేషన్ అవ్వదని చెప్పి ఆహ్, చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో అంత చాలా కష్టపడ్డాను దానికి. అది క్లిక్ అవ్వలేదు. ఇంకా ఆపేసాననమాట.
ఆపేసి Bangkok Pilla అని స్టార్ట్ చేసారు.
హ్మ్. ఆపేసి అప్పుడేంటంటే బాబుకి దెబ్బ తగిలింది. మా ఇషాన్‌కి. ఆహ్, వాడేంటంటే మ నేను పాపని రెడీ చేస్తున్న టైంలో సోఫాలో కూర్చొని పాపకి ఆహ్, జడేస్తున్న టైంలో నా చాలా చిన్నగా ఉండేవాడనమాట.
జడేస్తుంది.
Covid time.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోవిడ్ వల్ల తగిలేసిందనే అనుకోవచ్చు. ఇంకా ఎలా అంటే మామూలుగా పిల్లలతో ఉండేటప్పుడు నేను మాకు అలవాటేంటంటే ఇంటి పట్టున ఉండడం అలవాటు లేదు. నా దగ్గర ఒక నా నాకు ఒక అంతటా కాలు ఆడవు.
హ్మ్.
ఓ దగ్గర కూర్చోవడం అంటే నా పని కాదు.
హ్మ్. హ్మ్.
సో, పిల్లలతో పాటే ఎప్పుడూ ప్లే గ్రౌండ్‌లో ఉండేవాళ్ళం. మా కమ్యూనిటీలో ఒక ప్రైవేట్ ఆహ్, ప్లే ఏరియా ఉండేది.
హ్మ్.
సో, ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఓన్లీ తినడానికి, పడుకోవడానికి ఇంటికొచ్చేవాళ్ళం.
హ్మ్. ఓహ్!
ఆ! సో, అక్కడే ఉండేవాళ్ళం. చాలా బావుండేది. అలా ఆడించుకోండి. బాబుకి ఆట అలవాటయిపోయింది బాగా. పాప ఏంటంటే ఉంటే ఆడుతది, లేదంటే కామ్‌గా ఉంటది. ఆడపిల్ల ఎలా ఉండాలో అలా ఉంటది.
హ్మ్.
కానీ బాబు అలా కాదు. ఆటకు బాగా అలవాటయిపోయాడనమాట. ప్లే ఏరియాలో జంపింగ్ గాని, చాలా యాక్టివిటీస్ చేస్తూ అలవాటయిపోయాడు అప్పటి వరకు. సో, ఆ కో కోవిడ్ టైంలో ఏంటంటే ఇంకా సడెన్‌గా రెస్ట్రిక్షన్స్ రావడం, ఇంకా పార్క్‌ని కొంచెం ఆహ్, క్లోజ్ చేయడం, అసలు కూర్చోవడానికి కూడా ఏం లేకపోవడం, అసలు కిందకి అలో చేసేవారు కాదనమాట.
అయ్యయ్యో!
వాడికేంటంటే ఆట అలవాటైపోయి ఇంట్లో ఆడుకోవడానికి అవ్వక, మగపిల్లలంటే ఆబ్వియస్‌లీ అన్నీ ఎక్కి జంప్ చేయడం అలాంటివన్నీ చేస్తుంటారు కదా! సో, <clears throat> పాపకి నేను రెడీ చేస్తున్న టైంలో నా సోఫా వెనక నుంచి పైకెళ్ళి సోఫా పైనుంచి కిందకి దూకాడు.
ఓహ్!
పక్కన కార్నర్‌లో వైఫై టేబుల్ ఒకటి ఉంటదనమాట. కార్నర్ టేబుల్ అది షార్ప్‌గా ఉండేది. చిన్న రౌండ్ టేబులే. అసలు ఆ టేబుల్ తగులుతదని కూడా ఎవరు అనుకోం.
హ్మ్.
అక్కడి నుంచి పైన ఆహ్, స్లిప్ అయిపోయాడో తెలీదు.
కింద.
అంటే నా బ్యాక్ సైడ్ ఉన్నాడు కదా! వాడు స్లిప్ అయిపోయాడో తెలీదు, అలా పడిపోయాడో తెలీదు. ఆహ్, పడిపోగానే ఇంకా ముక్కు ఇలా కట్ అయిపోయిందనమాట. హ్మ్. ఇలా కట్ అయిపోయి ఇంక ఇలా ఇలా వచ్చేసింది ముందుకి.
హ్మ్. అమ్మో!
హ్మ్. ఆహ్ <chuckles>
అయ్యయ్యో! ఇప్పుడంతా ఆహ్, చాలా మంచిగా రికవరీ అయ్యాడు.
హ్మ్.
మంచిగా సెట్ అయ్యాడు. ఆ టైంలో చాలా పాపం బా వర్రీ అయ్యుంటారు.
హ్మ్. అంటే ఆ పాపతో ఎప్పుడు నాకు దెబ్బలు తెలీదు. అది ఫస్ట్ టైమ్.
First time. హ్మ్.
అప్పుడు చాలా భయపడ్డాం.
హ్మ్. సో, అలా బాబుకి ఇదైంది.
ఆ! సో, ఆ టైంలో కొంచెం బాగా భయపడిపోయి ఇంకా అమ్మో! ఏమైపోతదో అని చాలా భయపడ్డాం అనమాట.
హ్మ్.
ఆ!
హ్మ్.
భయపడి ఇంక వెంటనే పట్టుకొని పరిగెత్తాం బాబుని.
హ్మ్.
ఆ! పట్టుకొని పరిగెత్తే టైంలో ఆ టైంలో టాక్సీస్ కూడా దొరకడం చాలా కష్టం.
అవునవును.
అంటే కర్ఫ్యూలాగా మనకి ఎలా ఇక్కడ పెట్టారో అక్కడ కూడా ఆహ్, కొన్ని టైమింగ్స్‌లోనే బయటకి అలో చేసేవారు.
కోవిడ్.
సో, మనకి పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ కూడా చాలా తక్కువ అన్నమాట. ఇంకా ఆ టైంలో.
ఇది యాక్చువల్లీ చాలా సెన్సిటివ్. అసలా దుమ్ము ఇదంతా.
ఆ! చాలా సెన్సిటివ్.
తను బ్రీత్ ఎలా చేయగలిగాడు ఆ టైంలో?
ఆ! ఏమో మరి ఇంకా. ఆ ఒక్క రెండు నిమిషాలే ఏడ్చాడు అంతే.
<gasps>
ఆ తర్వాత వెంటనే ఆపేసాడనమాట.
ఆ!
మరి అదంతా ఏమైందో ఏమో తెలీదు గానీ, ఇంకా బ్లడ్ మాత్రం అసలు ఆగలేదు. ఫుల్ బ్లీడ్ అవుతుంది.
అబ్బబ్బబ్బా!
ఆహ్, ఫి ఇంకా భుజం మీద యేసుకొని ఇంకా ఆయనకు కూడా ఇంటర్వ్యూ గూగుల్ ఆహ్, ఇంటర్వ్యూ అవుతుందనమాట. ఇంకా మధ్యలోనే ఆపేసి
ఇంకా
ఆహ్, వచ్చేసారనమాట. పరిగెత్తుకొని ఇంకా ఎళ్ళాం. పాపను మాత్రం ఇంట్లో వదిలేసి ఎళ్ళిపోయామనమాట. ఫస్ట్ టైమ్ పాపను ఒక్కదాన్ని అలా ఇంట్లో వదిలేయడం.
ఓహ్!
ఆ! అంటే బ బయట అసల ఎలా ఉంటది ఏంటి, కోవిడ్ కదా! బాగా ఎక్కువుండేది.
అవును. ఆ!
సో, పాపకు మళ్ళీ ఏమైనా ఇన్ఫెక్ట్ అయితదేమో అని భయం. సో, అలా ఎత్తుకొని ఆహ్, రోడ్డు మీద పరిగెడుతుంటుంటే టాక్సీ కోసం. ఆహ్, అంటే ఈ లోపుగా ఏమైతదా? ఏమైతదా? అన్న టెన్షన్‌తో ఇంక పరిగెడుతూనే ఉన్నాం ఎక్కడ ఆగకుండా.
టెన్షన్ ఉంటది. హ్మ్. హ్మ్. హ్మ్.
పరిగెడుతుంటుంటే ఒక ఆహ్, పాకిస్తానీస్ కమ్యూనిటీలో పాకిస్తానీస్ వైఫ్ అండ్ హస్బెండ్ అప్పుడే బయలుదేరుతున్నారనమాట వాళ్ళ కార్‌లో.
హ్మ్.
వాళ్ళింకా బాబుని చూసి మేము మేము ఏడుస్తూ పరిగెత్తడం చూసి వెంటనే ఆగి, వాళ్ళు ఏ పని మీద ఎళ్తున్నారో తెలీదు కానీ వెంటనే కారు ఎక్కించుకొని ఇంకా హాస్పిటల్‌కి తీసుకెళ్ళి ఇంకా చాలా హెల్ప్ చేశారు.
హ్మ్. ఆహ్!
ఇంకా రెండు చేతులతో దండం పెట్టి ఇచ్చారు.
సూపర్బ్. ఆ టైంలో.
ఎంత చేసినా ఇంకా నేనది మర్చిపోను.
హ్మ్. హ్మ్.
వాళ్ళని మాత్రం. చాలా మంచి ఫ్రెండ్స్.
సో, వెంటనే బాబుని ఇంకా తీసుకొచ్చేసారా? స్టిచెస్ ఇవన్నీ అయిన తర్వాత?
ఆ! వెంటనే తీసుకొచ్చేసాం.
హ్మ్. మళ్ళీ అక్కడ హాస్పిటల్‌లో ఉండడానికి ఆహ్, అయ్యి ఉండదు.
ఆ! లేదు లేదు. వెంటనే పంపించలేదు.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్‌కి తీసుకెళ్ళాము. అక్కడ కొంచెం లేట్ చేశారనమాట. ఎందుకంటే ఎమర్జెన్సీ వార్డ్‌లో పెట్టి కోవిడ్ టెస్ట్‌లు ముగ్గురికి చేసి ఆ!
ఓహ్!
చేసి అప్పుడు అలో చేసి బాబుని ఆహ్, ఆ నైట్ అయితే ఇంకా ఉండిపోవాలి అని చెప్తే అక్కడే ఇంకా హాస్పిటల్‌లో స్టూడియో తీసుకున్నాము.
హ్మ్.
స్టూడియో రూమ్ తీసుకొని బాబుతో పాటు నేనుంటే ఈయన పాప దగ్గరికెళ్ళి ఉన్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా స్టార్ట్ చేశారు ట్రీట్మెంట్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఓహ్! అప్పటి వరకు అలానే ఉన్నాడు.
హ్మ్. అప్పటి వరకు అంటే ఆహ్, అది మంచిగా ఇచ్చేసారనమాట.
ఓకే. ఓకే.
ఆ! బ్లీడ్ అవ్వకుండా అంతా చేసి.
అబ్బా! అంత చిన్న ఏజ్‌లో బానే పెయిన్‌ని బేర్ చేసాడండి.
అసలు ఆ టైంలో ఆహ్, మనకి ఆ సెలైన్ పెడుతుంటారు కదా! ఆహ్, రూమ్‌లో ఉన్నప్పుడు పెట్టారనమాట.
హ్మ్.
పెట్టినప్పుడు కూడా అప్పుడైనా ఉండేవాడు కాదు. ఇంకా ఫుల్‌గా రూమ్‌లో తిరిగేయడం, ఆడేయడం, అసల ఎలా పట్టుకొని ఉండాలసలు ఇది ఇక్కడ ఆహ్, బ్లీడింగ్ ఆపడానికని చెప్పి ఆహ్, పెట్టారు.
ఆడేసుకుని ఆ!
ఇంకా అది లాగేసుకుంటూ ఉండేవాడు.
చిన్నోడేమో పాపం.
చాలా చిన్నోడు.
హ్మ్. హ్మ్.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటదేమో అప్పుడు.
అంతే.
అంతే.
అబ్బబ్బబ్బా!
అప్పుడు కూడా చాలా చుక్కలు చూసాం. కానీ పేరెంట్స్‌కి ఎవ్వరికీ చెప్పలేదు. అత్తయ్య, మావయ్యకి చెప్పలేదు.
ఆ టైం.
మమ్మీ, డ్యాడీకి చెప్పలేదు. ఎందుకంటే ఫ్లైట్స్ లేవు.
అవును.
ఇండియా ఎళ్ళిపోవడానికి ఫ్లైట్ లేదు. Direct flight.
వాళ్ళు రావడానికి సోర్స్ లేదు.
వాళ్ళ డా వాళ్ళు రావడానికి ఇది లేదు. మెయిన్ అప్పుడు ఏంటంటే ఆహ్, అదే టైంలో మావయ్య చనిపోయారనమాట.
అయ్యో!
ఆ డిప్రెషన్‌లో కొంచెం అప్పటికి బాగా డిస్టర్బ్ అయ్యి ఉన్నాం ఇద్దరం.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఆ టైంలో ఫ్లైట్స్ లేకపోవడం, అప్పటికప్పుడు చూడడానికి కూడా అవ్వలేదు.
హ్మ్.
వెళ్ళడం, ఇండియా వెళ్ళడం అవ్వలేదు.
చూసారా, లైఫ్ అనేది అంత సింపుల్ కాదు. <smacks lips> ఈ అప్ అండ్ డౌన్స్ చాలా చూసారు మీరు.
అదే చా అవును. చాలా చూసాం లైఫ్‌లో.
కదా! అందరికీ Bangkok Pilla అనగానే తిను ఇంత యాక్టివ్‌గా ఉంటారు, ఇంత బా వ్లాగ్స్ చేస్తారు, ఇంత బ్యూటిఫుల్‌గా రెడీ అవుతారు <smacks lips> అనేది.
అంతే. <chuckles>
కానీ మీ లైఫ్‌లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నాయో ఇప్పుడు మాకు తెలుస్తుంది.
నేను చూపించడం కూడా ఏంటంటే నా వీడియోస్ ద్వారా ఆహ్, కొంచెం చూసేవాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎవరు సాడ్ అవ్వద్దు అన్న అన్న సిట్యుయేషన్స్ మాత్రమే నా మంచి మెమరీస్‌ని క్యాప్చర్ చేసుకొని నా మ లైఫ్ స్టైల్ బావున్నది మంచిగా చూపిస్తా అనమాట.
హ్మ్. అనేది
అది చాలా ఉంటాయి.
హ్మ్.
అందరికీ ఉండేవే అం ఉంటాయి.
ఓకే. ఆ! ట్రూ.
బాధలు కూడా ఉంటాయి.
<chuckles>
కాపోతే అవన్నీ ఏం చ చూపించుకోం.
ఓకే.
హ్మ్.